మలకంటి తిమ్మప్ప గోవిందా గోవిందా. సో ఫ్రెండ్స్ ఇగో మరి నాకొద్దురా
లేదేమో మళ్ళీ కొందరు.
ఫ్రెండ్స్, ఇక ఈరోజు మరి మల్దకల్ స్వామి తిరునాళ్ళు ఉన్నాయి. మరి మా నడిగడ్డలో మరి పెద్ద జాతర మల్లకల్లో ఈరోజు రథోత్సవం. ఇప్పుడు ఇంకా ఇక్కడ అంతా కార్యక్రమం సిద్ధం చేస్తున్నారు అనమాట. ఇక మరి చూసుకుంటే ఈ రోజు నైట్ మొత్తం కర్ణాటక సరిహద్దు నుంచి కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ చాలా మంది భక్తులు ఇక్కడ మల్లకంటి ప్రాంతానికి అయితే వచ్చి మరి దర్శనం చేసుకొని పోతారు. ఇక మా ప్రాంతంలో మాకు అందరికీ ఇంటి దేవుడు లాగా మాకు ఇంటి దేవుడే ఇతని తిమ్మప్ప స్వామి. ఇక చిన్న లాగా అక్కడిక్కడ జాతరని కవర్ చేసి చూపిస్తా. ఇక తేరు అయితే చూస్తున్నారు కదా, కిందికి ఇప్పుడు ఆ కెమెరా ఇది. ఓకే, మరి చిన్నగా అయితే కొద్దిగా మనం జాతర లుక్ అవుతాము. ఈరోజు నైట్, రేపు జాతర అసలు జాతర, తేరు రోజు అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ మేము ఒక అంత ఒక ఐదారు మంది వచ్చినాము. ఒక మరి మొగండి ఫ్రెండ్స్, ఇప్పుడు తేరు ముందర అయితే ఇక్కడ అంతా మరి పూజారులు ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఇక చెప్పాలంటే ఇంత షేప్ లో మరి అంటే ఇప్పుడు ఒక టూ ఇయర్స్ అయింది, తొందరనే కట్టడానికి ప్రయత్నిస్తున్నారు ఈ రథోత్సవాన్ని. ఇక భక్తులు అయితే మరి కాలు కొట్టడానికి చేస్తున్నారు. ఇగో మరి టెంపుల్ అక్కడ ముందర ఉంటది, మరి ముందరకు వెళ్ళి అలా కవర్ చేస్తాం. కనపడుతున్నా లేదో కానీ మంది అంత అడ్డమడ్డం వస్తున్నారు. నా వెనకనే టెంపుల్, ఈ మంచి అడ్డం అవుతున్నాడు. నా వెనకనే టెంపుల్ అయితే మరి ఉంది, అక్కడ అంత దూరం అయితే వెళ్ళలేము. ఆ మస్తు వచ్చినారు ఫ్రెండ్స్ జనాలు. ఇక రంగరాటలో లైన్ పోదాము, రంగరాట లైన్ పోయి అక్కడ మాట్లాడి ఆ చాలా నాలుగు బజార్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బజార్లు. సారకూర అడ్డమవుతారు, నేను మీకైతే కనపడతలేను. ఇప్పుడైతే మేము బాగా కనపడుతున్నాం ఫ్రెండ్స్. ఇగో నా వెనక కనపడుతున్న టెంపుల్ శ్రీ మల్దకల్ తిమ్మప్ప స్వామి టెంపుల్ అనమాట. ఇంకా ఇగో
చెల్లెని ఎత్తుకొని పోయి రామా.
ఫోటో కొడతానంటాడు, మళ్ళీ ఒక ఫోటో అయితే దిగుతాము. సెల్ ఏమి ఎత్తుకోపోరులే ఫ్రెండ్స్. ఇది గద్వాల్ రోడ్, ఇగో మళ్ళీ టెంపుల్ రోడ్కి వెళ్ళేది ఇది. ఇక్కడ నుంచి వచ్చే భక్తులు ఐజా ఫాలోవర్ వచ్చిన సబ్స్క్రైబర్ కలిసిండు, thank you. ఎవరు?
నాది ఐజనా.
ఐజానా? ఓకే, thank you thank you bro.
thanks అన్న, కలిసినందుకు సంతోషం.
ఇంకా చాలా మంది కలుస్తున్నారు కానీ అందరైతే కవర్ కవర్ చేయలేకపోతున్నా జాతరలో. ఇగో మరి జాతర చాలా అడవుడిగా ఉంది ఈ సంవత్సరం. Okay bro, thank you.
Okay ఓకేనా.
జాతరలో మరి ఇలాంటి సబ్స్క్రైబర్లు ఎంతో మంది కలుస్తుంటారు మనల్ని. ఇక వీళ్ళు మన పాత సబ్స్క్రైబర్లు ఇక జాతరలో పలకరించారు. ఆ చెప్పండి bro, thank you so much అందరికి. ఇక ఓకే బ్రో, మొత్తం సోమవారం ఫ్రెండ్స్ అంత జనాలు కొట్లు కొట్టుకుంటారు. నేను ఇంకా దీన్ని మూసుకొని వస్తున్నా, ఇట్లా ఇట్లా మూసుకొని వస్తుంటే కూడా గుర్తుపడుతున్నారు పాపం. ఇక పర్లేదు, అందరైతే ఇంకా కొద్దిగా కవర్ చేస్తలేను. ఇక సో మరి ఒకసారి జాతర లుక్ అయ్యి, జాతర లుక్ అయ్యి. మేము ఇక్కడ స్పీడ్ బ్రేకర్ అనుకుంటుంది, అది స్పీడ్ డాన్స్ చూద్దాం మరి.
ఫ్రెండ్స్ ఇంట్లో చాలా దెబ్బలాడుతున్నారు జనాలు. ఇగో ఇక ఇగో ఇట్లా వస్తుంది పైకి. ఏకం పోయి ఏకం వచ్చి, అడ్డం పోయి అడ్డం వచ్చి, మూల పోయి మూలకొచ్చి చక్కగా నింపడం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ఐదు నిమిషాలు అయితే ఐదు నిమిషాలు ఎక్కువనే కావచ్చు. ఇక మరి రథోత్సవం అయితే ఇంకా టైం అయింది. ఇప్పుడు ఒక టూ ఇయర్స్ అయితే తొందర తొందరనే రెడీ వస్తున్నారు అన్నమాట. ఇక
అన్న
హాయ్ హాయ్ యూట్యూబ్ ఉంది. ఎవరవ్వా?
అది పేరకుర్తి Kurnool.
Palakurthi Andhra, Kurnool. Kurnool okay okay, అవునా?
కరేపన్న మా బంధువు, మరి నా కొడుకు మేనమామ.
ఓకే మా master. Okay right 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 friends, మన సబ్స్క్రైబర్ ఇగో హాయ్. ఇది సమయం అయితే ఇంకా తేరుకి ఇంకా రెడీ అయింది. ఇగో మరి చూద్దాము, మీకు కొద్దిగా ఇంకా తేరు ఒకటి చూపిస్తా. తిరిగి తిరిగి మొత్తం పాల్మారుతుంది
అది కరెక్టే.
ఫ్రెండ్స్. వీళ్ళంతా మా ఊరు సబ్స్క్రైబర్లు. వీడు నాలుడు మూతికి కనపడని నిన్న ఛానల్ చూసినాడు వాడే. ఈరోజు జాతరలో చాలా అలవుడిగా ఉన్నాడు.
మళ్ళా నువ్వు ఇంతమంది.
ఇగో మరి ఇప్పుడైతే కుమ్మకాయ ఇప్పుడే వెళ్ళింది. మరి వస్తే కొద్దిగా ఇక్కడ మన సబ్స్క్రైబర్ వెనక కూడా వచ్చినారు.
ఓకే ఓకే.
చాలా మొత్తం జాతరలో చాలా మంది. అరే ఎవడ్రే మీ బాగా
ఏ చింతమంది వస్తారు నువ్వు అట్టే కాదు మామ.
బాగా చెప్పాలంటే ఇంకా కొద్దిగా కొంచెం అయితే ఇంకా తేరు అయితే మరి ముందరకు వస్తుంది.
ఏ అందరు వచ్చిర్రు ఏం
వావ్ ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే బాణాలు కలిది తేరు రథోత్సవం అయితే ఇక్కడ ముందులో కథలు వస్తుంది ఫ్రెండ్స్. వావ్ ఫ్రెండ్స్, ఇగో రథోత్సవం అయితే దగ్గరకు వచ్చేసింది. గోవిందా గోవిందా ఫ్రెండ్స్, ఇగో మరి తేరు పట్టడానికి ఎంతో మంది ప్రయత్నిస్తున్నారు. ఇగో మరి చూడండి, ఇక మరి తేరు అయితే దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఎలా బాగా పడుతుందో చూడండి. ఆ ఇగో
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా మలకంటి గోవిందా గోవిందా లక్ష్మీ నరసింహ గోవిందా గోవిందా.
దగ్గరికి రాగలరు.
చాలా మంది కలిసారు నేడు.
అభినయ తిరుపతి వాస గోవింద గోవింద
గోవిందా గోవిందా గోవిందా. ఫ్రెండ్స్, తేరు అయిపోయింది. ఓ మన వెళ్ళిపోతుంది, మనం ఇటు వైపు పేలాలి. జనాలు మాత్రం దొబ్బులాట బారాట, సెల్ ఫోన్లు గట్టి పట్టుకొని రా దిష్టి.
సెల్ ఫోన్ బాయ్.
ఇగో నేనైతే అలాగే ముందుకు గోవిందా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరున జరిగిన ఈ రథోత్సవం చాలా అద్భుతంగా సాగింది. మరి ఈ మందిలో ఇటు సెల్ ఫోన్ సెల్ ఫోన్.
బాయ్.